తస్యాం తస్యాం స లభతే నిర్వృతి న విరజ్యతే అన్నాడు ఇక్కడ. ఏ శరీరం లభిస్తే ఆ శరీరమే సుఖప్రాయముగా భావించి, ఎంత గొప్పగా చెప్పాడు. సుఖప్రాయమే కానీ సుఖం కాదు. అవునా లేదో కొంచెం ఆలోచిస్తే అందరికీ తెలుస్తుంది. రోగాలతో ఉస్సురంటూ ఈడ్చుకొస్తున్న దేహాల మీద కూడా మమ వదలట్లేదు. ఇక్కడ ఇంకో అత్యద్భుతమైన మాట చెప్పాడు. ఇక్కడ నరకంలో దుఃఖాలు అనుభవించడం భగవంతుడికి దేహం ఇస్తాడు. ఇక్కడిచ్చే దేహం వేరు, అక్కడిచ్చే దేహం. ఆ దేహం పొందే కూడా అక్కడ కూడా బాధలు పెడుతున్నప్పటికీ ఆ దేహం మీద కూడా మమకారం ఏర్పడుతుంది. అంత కర్మయ్యా బాబు అన్నాడు ఇక్కడ. నరకస్థోపి దేహం వై నపుమాం త్యక్తుమిచ్చతి. నరకంలో అనుభవించే దేహంలో కూడా అప్పుడప్పుడు సుఖం కలుగుతుందట. ఏమిటి? ఒక దెబ్బ ఇంకో దెబ్బ కొట్టే ముందు గ్యాపలు, ఆ సుఖం కోసం దెబ్బలు తింటుంటాడు ఇక్కడ. చూడండి, ఇక్కడ అక్కడొచ్చినప్పటికీ కూడా నారక్యానివృతో సత్యం అప్పుడు కూడా కలగదు. అంటే దేహం విడిచిపెట్టడానికి ఇష్టం ఉండదు. ఎందుకంటే దేహ తాదాత్మ్యం అంత గొప్పది. అజ్ఞానం అంటే ఒక్క మాటలో తెలుసుకుందాం, దేహం నేననుకునేటటువంటి భ్రాంతి అజ్ఞానం, ఇదొక్కటి. ఇలాగ ప్రవచనం వింటూ ఉంటే ఒక ఆవిడింది, అది తప్పు ఇంకోటి చెప్పండి అని. అంటే ఆవిడకి ఎన్నో విందనమాట ఇవన్నీ, కానీ ఆవిడకి ఇష్టం లేదు అంగీకరించడానికి, అది వచ్చింది బాధ. ఏం చేస్తాం, కానీ ఇది తప్ప మరొకటి లేదు. మొత్తానికి దేహాత్మ భ్రాంతి వదులుకోవడం, పరమాత్మ జ్ఞానం తెలుసుకోవడం. అయితే రిథమిక్గా ఉందని దేహాత్మ భ్రాంతి పరమాత్మ భ్రాంతి అనకూడదు. దేహాత్మ భ్రాంతి పరమాత్మ జ్ఞానం అన్నాడు ఇక్కడ. అందుకే దేహము నేననుకోవడం భ్రాంతి, సర్వోత్కృష్టమైన భగవంతుడు నేనను తెలుసుకోవడం శాంతి. ఇది తెలుసుకోండి ఇక్కడ. ఇది భ్రాంతి, అది శాంతి. అది లభించే వరకు నిజమైన శాంతి లేదు. అది పక్కన పెట్టండి, మనశ్శాంతికి ఏదైనా మందు ఇవ్వండి అన్నాడు. అది దొరకమంతా దొరకదు. అది ఇక్కడ అక్కడికి వెళ్ళే వరకు శాంతి ఎక్కడా లేదు. అదే శాంత స్థితి, మరొకటి కాదు తెలుసుకోవాల్సింది ఇక్కడ అని చెప్తూ, ఇది ఏమాత్రం ఆలోచించకుండా బతికేసే వాళ్ళు కొందరు ఉంటారయ్యా. అలాంటి వాళ్ళు బ్రతుకు ఎలా ఉంటుందో చెప్తున్నాను. వీళ్ళకు అత్యద్భుతమైనటువంటి బిరుదుంది, గృహవ్రతులు. గృహవ్రతులు వేరు, గృహస్థులు వేరు, రెండింటికి చాలా తేడా ఉన్నది. గృహవ్రతులకి గృహస్థుకి కూడా తేడా ఉన్నది, తెలుసుకోవాలి. ఆశ్రమాల్లో గృహస్థ ధర్మం అంటే వాడు ఇంట్లో ఉన్నాడు, ఇంట్లో ఉన్నందుకు చేయాల్సిన చేయాలి. నేను చేస్తున్నాను కదండి, పొద్దున్న లేచేందుకు సంపాదిస్తున్నాను, పెళ్ళ పిల్లలు పోషిస్తున్నాను, వాళ్ళు గృహవ్రతులు అంటారట. మరి గృహస్థ ధర్మం అంటే ఏమిటి అంటే, గృహస్థ ధర్మం స్వీకరించాక దేవయజ్ఞ, పితృయజ్ఞ, ఋషియజ్ఞ, మనుష్యయజ్ఞ, భూతయజ్ఞాదులు చేస్తూ ఉంటే గృహస్థు. అది భగవత్ప్రీతిగా చేస్తూ భగవంతుడిని స్మరిస్తూ ఉంటే భక్తుడైన గృహస్థు. ఇప్పుడు తెలిసింది కదా ఏంటి, ఇది మన కోసం చెప్పిన సబ్జెక్ట్ అంతే. సన్యాసి గురించి ఇక్కడ ఎందుకులేండి, నాకు తెలిసి ఇక్కడ ఎవరూ లేరు. మన కోసం మనం హాయిగా చెప్పుకుందాం, సరిపోయింది. కానీ మనం గృహస్థులం అవుదామా, గృహవ్రతులం అవుదామా, భక్తులైన గృహస్థులం అవుదామా? ఇప్పుడు ఆలోచించండి. భక్తులైన గృహస్థులు అవుదాం అనిపిస్తుంది వింటున్నంతసేపు, కానీ ఉన్నది ఎలాగా, గృహస్థుగానా గృహవ్రతులుగానా?
గృహవ్రతులు భగవద్ధర్మములు స్వధర్మములు పాటించుతూ వెళుతూ ఉంటే వాడు భక్తుడు గృహస్థుడు అవుతాడు. అలా కాకుండా భగవద్ధర్మాన్ని గృహస్థ ధర్మాన్ని కూడా పక్కన పెట్టేసి తన దేహంతో సంపాదించుకున్న వాటి పట్ల లంపటంతో వాటిని విడిచిపెట్టేవాడిని ఏమనాలి? గృహవ్రతులు అనాలి. అవునా కాదా అండి? అందుకే భగవత్కథలను కూడా విడిచిపెట్టి లౌకిక ధర్మాలతో వైపు వెళుతున్నటువంటి వారు, అలాగే తాను చెయ్యవలసినటువంటి స్వధర్మములు, స్వధర్మం అంటే అవునండి మరి మనవడి పెళ్ళైతే వెళ్ళొద్దా అండి అంటే దాన్ని స్వధర్మం అనరు, తెలుసుకోండి ఇక్కడ. అది లంపటం. ఇన్ని తెలుసుకోవాలి. తనదైనటువంటి వారి పట్ల ఎంత మేరకు వారికి బాధ్యత ఉంటుందనేది ఒక హద్దు ఉంది. ఎందుకంటే మనవడి పట్ల బాధ్యత వాడి తల్లిదండ్రులది, ఇలా చూసుకోవాలి. అలాగని వాళ్ళందరూ పక్కతో తిట్టమని కాదు ఎగ్జామ్ కూడా, వాటితో లంపటం కూడదని చెప్పడం దీని అంతా తెలుసుకోవాలి ఇక్కడ. ఇలా చెప్తుంటే మాటి మాటికి మమ్మల్ని తిడుతున్నాను ఎవరు అనుకోవద్దని భాగవతం చెప్తున్నాను ఇక్కడ. ఇది ఎవరు ఒక వ్యక్తిది ఒక కుటుంబానిది కాదు, 100కి 99.9% మంది వీళ్ళే. ఇది తెలుసుకోండి ఇక్కడ. అందరూ అలా ఉన్నప్పుడు ప్రత్యేకంగా దీని గురించి చెప్పడం ఎందుకండి అంటే ముక్తి అందరికీ తేలిక కాదు కనుక అది కావాలని ఆశ ఉంటే ఇది పద్ధతి అని తెలుసుకోవడం. కనీసం అది మనకు అందకపోయినా మోక్షం అంటే ఏంటో తెలుసుకోవాలి కదా, కనీసం అది తెలుసుకుంటే చాలు ఇక్కడ. కానీ గృహవ్రతులు, గృహస్థులు, భక్తులైన గృహస్థులు ఈ ముందు తెలుసుకుంటే చేసిన ప్రతి కర్మము గృహస్థ ధర్మములు అంటే గృహస్థ ధర్మములు ప్రధానంగా ఐదేనండి. దేవయజ్ఞ, పితృయజ్ఞ, ఋషియజ్ఞ, మనుష్యజ్ఞ, భూతయజ్ఞములు, ఇవి ఐదే ప్రధాన గృహస్థధర్మములు. ఇవి విడిచిపెట్టి సాధించాల్సిందే ఏమీ లేదు ఇక్కడ. ఇవి ప్రధానం. వీడికి యజ్ఞములనే పేర్లు. యజ్ఞమని పేరు ఎందుకు పెట్టారంటే వీటి వల్ల ఏదో ప్రయోజనం వస్తుందని చెయ్యకుండా నువ్వు చేయాల్సిందంతే. మరి ప్రయోజనం కాంక్షించకుండా చేసావు కదా, అది త్యాగం. కనుక త్యాగపూర్వకమైన కర్మ పేరు యజ్ఞం. ఇది అర్థం చేసుకోవాల్సింది ఇక్కడ. ఇదే యజ్ఞం, మరొకటి కాదు. దేవయజ్ఞములు అనేక రకాలు. నిత్య దేవతార్చన మొదలుకొని నైమిత్తికంగా చేసే దేవతా పూజలు మొదలుకొని దేవతల్ని ఆరాధనలు ప్రతిమయందు, హృదయమునందు, మంత్రమునందు, యజ్ఞమునందు, హోమమునందు కూడా ఆరాధిస్తా ఇన్ని విధాలుగా చేసుకుంటూ ఉంటేనే ముందు గృహస్థ ధర్మం బాధ్యత నిర్వహించిన వాడు అవుతాడు. ఇది అదేవిధంగా తాను లంపటుడు కాకుండా తన బంధములు ఏవైతే ఉన్నాయో, మొదటి బంధం మాతాపితరులు, తర్వాత ఏర్పడినటువంటి వారు జాయాపుత్రాదులు, వాటి పట్ల తాను నెరవేర్చవలసింది నెరవేర్చాలి. ఇవి కాకుండా తాను తన శరీరంతో సంపాదించుకున్న మరికొన్ని శరీరాలు ఏవైతే ఉన్నాయో వాటిపై మోహం పడి అవి శాశ్వతం అనుకుని వాటి కోసమే దేవుళ్ళాడుతూ తనకున్నటువంటి సమస్తమైన ఇంద్రియ శక్తులు, యవ్వనము వాటిని తృప్తి పెట్టడానికి ఖర్చు పెట్టేశాడు. కానీ భగవంతుడిచ్చిన ఇంద్రియ శక్తి, పాటవము, ప్రాణశక్తి, సత్వము సాధనకి భగవత్ ప్రాప్తికి వినియోగించకుండా తాను ఏర్పరచుకున్నటువంటి వ్యక్తి, వస్తు, ఇదే కదా విషయములంటే వ్యక్తులు, వస్తువులు, వీటిని సంపాదించుకోవడం, వీటిని తృప్తిపరచడం, వీటిని పెంపొందించుకోవడం అనే దానితో తనకున్న జవసత్వములు మొత్తం వాటికి ఖర్చు చేశాడు.
అప్పుడు వీటి కోసం అంత జవసత్వాలు ఖర్చు పెట్టేటప్పుడు వార్ధక్యం త్వరగా వస్తుంది ఇక్కడ. అది తెలుసుకోవాల్సింది. అప్పుడు.